PSLV C62 fail అయిందని 10 గంటల 18 నిమిషాలకు రాకెట్ను ప్రారంభిస్తే 18 నిమిషాల తర్వాత మూడో కక్షలో శాటిలైట్కు సంబంధాలు తెగిపోయాయని, దాదాపు దీనిపై శాస్త్రవేత్తలు అన్వేషిస్తున్నారని, త్వరలో దీనిపై వెల్లడిస్తామని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలిపారు. ఆయన PSLV C62 పై వివరాలు వెల్లడించారు.
இன்னைக்கு வந்து PSLV C62 EOS L1 mission நாங்கள் வந்து லான்ச் பண்ணுறதுக்கு காத்துட்டு இருந்தோம். அந்த PSLV vehicle வந்து 4 stage rocket and up to close to the end of the third stage performance பர்ஃபெக்டாக இருந்தது. மூணாவது stage close to end there was a deviation in the path of the vehicle we noted from the data, and then subsequently the vehicle was not progressing. நாங்கள் நினைச்ச அந்த பாதையில் கரெக்டாக போகல. இப்போ டேட்டாலாம் எல்லா கிரவுண்ட் ஸ்டேஷன், நிறைய கிரவுண்ட் ஸ்டேஷன் வந்து டேட்டா வந்துட்டு எல்லா டேட்டாவையும் அனலைஸ் பண்ணிக்கணும். அனலைஸ் பண்ணிட்டு உங்களுக்கு திருப்பி வந்து ஃபர்தர் ஸ்டேட்டஸ் அப்டேட் பண்ணுறோம்.
సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే కొత్త ఆశలు ఆరంభం. ప్రజల కోసం నిబద్ధత. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రగతికి స్పష్టమైన దారులు వేస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, యువత దిశ దశకు మార్గదర్శకాలిస్తున్న కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి, మన నియోజకవర్గం మన భవిష్యత్తు కోసం ఎప్పుడు ముందుండే కోటంరెడ్డి బ్రదర్స్ కి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఆనందం, ప్రజల జీవితాల్లో విజయాలు, నియోజకవర్గం అభివృద్ధి జరగాలని కోరుకుంటూ మీ దాట్ల చక్రధర్ రెడ్డి, నూకరాజు మదన్ మోహన్ రెడ్డి.